హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం ఎగ్ పొడి కూరలోకైనా కర్రీలోకైనా యూజ్ చేసే మసాలా పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది స్టోర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ ఎలానో స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా కరివేపాకుని బాగా వాష్ చేసి ఇది బాగా ఆరనివ్వండి. ఎండలో అయినా పెట్టండి, నీడలో అయినా పెట్టండి, బాగా ఆరిపోవాలన్నమాట. సో చూడండి, ఇలా ఆరిపోవాలి మొత్తము. ఈ మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ధనియాలు, జీలకర్ర, కందిపప్పు, మిరియాలు, రాతి పూత అంటారు కదా అది, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు కొన్ని అనమాట. సో ఇవన్నీ ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ముందుగా ఉద్దిబ్యాళ్ళు వేసుకోండి. అది ఎక్కువ టైం పడతాయి కాబట్టి. సో ఆ ఉద్దిపప్పు వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ఈ శనగబ్యాళ్ళు, కందిపప్పు కూడా వేసేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనము మిగతా ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా యాడ్ చేయాలి. సో ధనియాలు ధనియాల తర్వాత ఈ మరాఠీ మొగ్గ, రాతిపూత, చెక్క, లవంగాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే చేసుకోండి. తర్వాత కొద్దిగా మిరియాలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి బాగా ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో అయితే త్వరగా మాడిపోతాయండి. సో అందుకనే కొద్దిగా ఓపిక చేసుకొని లో ఫ్లేమ్లోనే అన్నీ వేయించుకోండి. తర్వాత జీలకర్ర జీలకర్ర కూడా వేసి బాగా వేపుకోండి. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు కరివేపాకు వేసి, కరివేపాకు ఆల్రెడీ ఎండిపోయింది కాబట్టి త్వరగా మా హీట్ అయిపోతాయి. సో అందుకని ఫైనల్గా వేయించుకోండి. ఇలా బాగా వేయించుకొని చల్లారనివ్వాలన్నమాట పొడిని. సో చూడండి, అన్నీ వేగిపోయాయి బాగా, ధనియాలు, మిరియాలు, ఉద్దిబ్యాలన్నీ. ఇవన్నీ బాగా చల్లారనివ్వండి స్టవ్ ఆఫ్ చేసి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసుకోండి. ఎక్కువ క్వాంటిటీ అయితే కొద్ది కొద్దిగా వేసుకొని అంతా మిక్స్ చేసుకోండి, ఒకసారి సరిపోతుంది. సో అందుకనే హాఫ్ హాఫ్ వేస్తున్నాం, ఇక్కడ క్వాంటిటీ ఎక్కువ ఉందని. సో ఇలా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే మన టేస్టీ అయిన ఎగ్ మసాలా పొడి రెడీ అనమాట. సో ఈ ఎగ్ మసాలా పౌడర్ యూస్ చేసి పొడి కూర చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా నేను వీడియో తీస్తానండి. సో చూసారు కదా, అంతే అండి, సింపుల్ ప్రాసెస్. ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ అయినా ఏం కాదు. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi all.